Is enough for us.
దేవుని వాక్యము ఈ జీవితానికి చాలండి.
You know, social media is a big hindrance.
Social media చాలా మందికి ఒక పెద్ద అడ్డంకుగా మారిపోతూ ఉంది.
I recently spoke on something called dysmorphia.
డిస్మార్ఫియా అనే అంశం మీద నేను ఈ మధ్య మాట్లాడాను.
It is nothing but using filters.
డిస్మార్ఫియా అంటే అర్థం ఏంటంటే ఫిల్టర్స్ వాడడం.
Today it's very common. As soon as you take a photo, immediately you want to use a filter.
ఈ రోజుల్లో చాలామంది ఫోటో దిగాలి అనగానే ఫిల్టర్ పెట్టేస్తున్నారు.
But I'll tell you that I believe that filters are demonic.
నేను అనుకుంటున్నాను ఫిల్టర్స్ అనేవి అపవాది సంబంధమైనవని.
Because, you know, filters have been the number one reason for depression, self-harm and self-hatred among teenagers.
చాలామంది యవ్వనస్తులలో తమను తాము హాని చేసుకోవడానికి, డిప్రెషన్లో కృంగుదల్లోకి వెళ్ళడానికి ఈ ఫిల్టర్స్ కారణం అని నేను నమ్ముతున్నాను.
And I'll tell you why.
ఎందుకో చెప్తాను.
You see, you take a photo, immediately use, use a filter.
మీరు ఫోటో దిగుతారు, వెంటనే ఫిల్టర్ వాడతారు.
The filter is something closest to your favorite actor, actress or a musician.
ఒకవేళ మీకు ఇష్టమైన సినిమా యాక్టర్కో యాక్ట్రెస్కో లేదంటే మ్యూజిషియన్కు అనుగుణంగా మీ ఫేస్ నా ఫిల్టర్ మారుస్తుంది.
It takes seconds.
కొన్ని సెకండ్లలో నా పని అయిపోతుంది.
It, it polishes your face.
ముఖమంతా మెరుగు చేస్తుంది,
It increases the size of your nose.
ముక్కు సైజు పెంచుతుంది,
It decreases the size of your ears.
చెవుల సైజు తగ్గిస్తుంది,
Your pimples become flat.
Pimples ఏమీ ఉండవు,
Your dark skin starts to glow.
నల్లగా ఉన్న చర్మం అంతా తెల్లగా మారిపోతుంది,
Your eye starts to change its color.
కళ్ళ రంగు కూడా మారుతుంది.
And you suddenly look like one of the actors.
నువ్వు ఒక్కసారిగా ఒక సినిమా యాక్టర్లా కనబడతావు.
And everybody starts to like your picture.
మీ ఫోటోని అందరు లైక్ చేయడం స్టార్ట్ చేస్తారు.
But after a certain time,
కొంతకాలం గడిచిన తర్వాత
it sinks that people like the edited version of you, not the real you.
నువ్వు మనసులో ఏం గ్రహిస్తావంటే, వ్యక్తులకు ఎడిట్ చేసిన నేను నచ్చుతున్నాను కానీ వాస్తవంగా ఉన్న నేను నచ్చట్లేదు అని.
God has given us a conscience.
దేవుడు మనకు ఒక మనస్సాక్షినిచ్చారు.
Whoever you might be,
మీరు ఎవరైనప్పటికీ
deep inside it hurts us.
హృదయం అంతరంగంలో మనకు బాధ కలుగుతుంది.
Then you go to your house.
అప్పుడు ఇంటికి వెళ్తావు, అద్దం చూసుకుంటావు.
You look at the mirror. Thankfully, right now our mirrors tell the truth.
కానీ దేవునికి స్తోత్రం, ఇప్పుడు అద్దం దగ్గరికి వెళ్తే అవి మనకు సత్యమే చెప్తాయి.
We don't know the future, but right now the mirrors tell who we are.
భవిష్యత్తు మనకు తెలియదు, కానీ ఇప్పుడు అద్దాలు మాత్రం మనం ఎలా ఉన్నాయో అలా చూపిస్తున్నాయి.
And when you are in your room, no makeup, nothing.
నీ గదిలోకి వెళ్ళిన తర్వాత మేకప్ లేకుండా నిన్ను నువ్వు చూసుకొని
You look at yourself. You hate yourself.
నిన్ను నువ్వు చూసుకొని మరి నీకు నచ్చని పరిస్థితి వచ్చేస్తుంది.
Because you want the edited version and not the way God created you.
ఎందుకంటే దేవుడు నిన్ను ఎలా సృష్టించాడో అలా నిన్ను నువ్వు అంగీకరించలేకపోతుంటావు. ఎడిటెడ్గా ఉంటే బెటర్ కదా అనిపిస్తుంది.
Then you start to hate your parents
ఆ తర్వాత నీ తల్లిదండ్రులను ద్వేషించడం ప్రారంభిస్తావు.
because you came out of your parents.
ఎందుకంటే మీ అమ్మా నాన్న నిన్ను కన్నారు కాబట్టి.
The features that you have is from your parents.
నీకున్న పోలికలు తల్లిదండ్రుల నుండే వచ్చాయి.
And then you start to hate God who created your parents.
ఆ తర్వాత నీ తల్లిదండ్రులు సృష్టించిన దేవుణ్ణి కూడా నువ్వు ద్వేషించడం ప్రారంభిస్తావు.
Can you see the power of filters, how it makes us hate us?
Filters యొక్క ప్రభావం అర్థమైందా అండి? మనల్ని మనం ద్వేషించుకునేలా అవి ఎలా చేస్తున్నాయో.
Friends, if you cannot accept the way you are created,
స్నేహితులారా, మిమ్మల్ని దేవుడు ఎట్లా సృష్టించాడో అది నువ్వు అంగీకరించలేకపోతే
no matter what cream you put deep inside, you will never be satisfied with your life.
ఎలాంటి క్రీము నువ్వు పెట్టుకున్నప్పటికీ నీ జీవితంతో నువ్వు ఎప్పుడు కూడా సంతృప్తి కలిగి ఉండలేవు.
Girls,
ఆడపిల్లలు,
the day you would go for your proposal,
మీరు పెళ్లి చూపులకి వెళ్ళిన రోజు
please go as natural as possible.
ఎలా ఉన్నారో అలా వెళ్ళి కూర్చోండి.
Because after marriage, majority of the time your husband would be seeing you as the original.
ఎందుకంటే పెళ్ళైన తర్వాత నీ భర్త ఎక్కువ మిమ్మల్ని ఎలా ఉన్నారో అలా ఒరిజినల్గానే చూస్తారు కాబట్టి.
Because a lot of the times when, when I talk to couples,
ఎందుకంటే చాలాసార్లు నేను జంటలతో మాట్లాడుతున్నప్పుడు
girls say, my husband has no more interest.
ఆడపిల్లలు అంటారు, నా భర్తకి నేనంటే ఇంకా ఆసక్తి లేదండి.
When I talk to the boy,
అబ్బాయిని అడిగినప్పుడు,
no, she was so, she was looking so good before marriage.
పెళ్ళికి ముందు ఈమె చాలా అందంగా ఉందండి,
How long will you keep pleasing your husband with your makeup?
నీ మేకప్తో ఇంకెంతకాలం నీ భర్తను ఆనందపరచాలని ప్రయత్నం చేస్తావు?
That is a problem today.
అదే ఈ రోజుల్లో సమస్య.
Because your relationship is not built on original.
ఎందుకంటే మీ యొక్క సంబంధ బాంధవ్యాలు వాస్తవికత మీద నువ్వు కట్టుకోలేదు.
It's a fake thing.
నీవు ఒక అవాస్తవికమైన పరిస్థితుల్లో బ్రతుకుతా ఉన్నావు.
Sadly today, in terms of marriages, you have to become a C B I officer to go and check the background completely.
చాలా భయంకరమైన విషయం ఏంటంటే, పెళ్లి చేసుకోకముందు ఒక సిబిఐ ఆఫీసర్ లాగా పెళ్లి చేసుకోబోయే వ్యక్తి గురించి అన్ని విషయాలు తెలుసుకోవాల్సి వస్తుంది.
The boy says, I work in the fisheries department.
అబ్బాయి అంటాడు ఫిషరీస్ డిపార్ట్మెంట్లో ఉద్యోగం చేస్తున్నానని.
So the girl is very pleased, thinking that he must be an officer.
అమ్మాయి అనుకుంటుంది ఈయన చాలా పెద్ద ఆఫీసర్ ఏమో అని.
After marriage, she finds out that he's selling fish on the street.
ఆ తర్వాత పెళ్ళయ్యాక అమ్మాయి తెలుసుకుంటుంది ఆయన చేపలు అమ్ముకునేవాడని.
Same, recently I met someone and same thing. The, she said when before getting married, my husband said that he's an automobile engineer.
ఈ మధ్యకాలంలో ఒక జంట నేను కలుసుకున్న అమ్మాయి చెప్తుంది, భర్త పెళ్ళవక ముందు ఆటోమొబైల్ ఇంజనీర్ అని చెప్పాడు.
Only after marriage she found out that he sells insurance at the showroom.
పెళ్ పెళ్ళైన తర్వాత తెలుసుకున్నాను నా భర్త కేవలం ఇన్సూరెన్స్ అమ్ముతూ ఉంటాడు.
So he, he just checks all the parts that were missing and write down, and then he will tell. You see, friends, it is so important that we become real.
మనం యథార్థంగా బ్రతకడం చాలా అవసరము.
Don't conform to the patterns of this world.
ఈ లోక సంబంధమైన పద్ధతులను అనుసరించి నడుచుకోవద్దు.
Don't allow social media to be your identity.
Social మీడియాను నీ గుర్తింపుకు ఆధారంగా చేసుకోవద్దు.
Don't look for social media to validate you.
Social media నిన్ను ధృవీకరించాలని ఆశ కలిగి ఉండొద్దు.
In fact, Romans twelve two says, do not be conformed to this world,
రోమా పత్రిక పన్నెండవ అధ్యాయం రెండవ వచనంలో వాక్యం సెలవిస్తుంది, మీరు లోక మర్యాదను అనుసరింపక
but be transformed by the renewal of your mind,
ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమైన దేవుని చిత్తం మీద పరీక్షించి తెలుసుకున్నట్లు
that by testing you may discern what is the will of God,
మీ మనస్సు మారి నూతన మగుట వలన
what is good and acceptable are in, in the eyes of God, which good and acceptable and perfect.
దేవుని యొక్క ఉత్తమము అనుకూలము సంపూర్ణమైన చిత్తము పరీక్షించి తెలుసుకొనుడి.
So I asked this girl, why do you